నాకు జాబ్ వచ్చింది కంగ్రాచులేషన్ ఏంటి ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబుర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలని చెప్తాను అలాగే హేన్ రెడ్డి గారు ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్సర్ వదిలేసి తప్పైపోయింది క్షమించాను మీ ఆవిడకాలు పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి తినండి హలో సార్ ఏంది రాంబాబు జాదుగరి ఈ ఓటర్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు కానీ వీడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ని పంపిందా దీని తల్లి వాళ్ళే సగం దీని బారి నుక్తారు అందుకని నేనే వచ్చిన కట్టుకట్టు ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగమైన మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా చెక్ చేయండి అరే ఆంజనేయులు రాంబాబు సంటి మడిసి దొరికేది చాలా కష్టమయ్యా ఏకదమ్ గోల్డ్ వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాదికల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే మట్టి అవుద్దా అదే ధమాక్ ఖరాబ్ అయింది అభై గ్రహాల మీద కాదు అవి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మనుషుల మీద వాళ్ళని అలక్ట్ చేసుకోకూడదన్న ధమాఖ నీకు ఉండాలి సరిది నేను తల్లి బిల్ ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా మహాప్రసాదం ఇస్తానన్నమాట చాలా కాలం అయింది వస్తా ఆ నోట్ ఇవ్వలేదు అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకోబోయి నేను ఎవరిని ఎస్ఐ దస్తగిరి గారు నీకోసైదాం మనిషిని నేను అడిగిపోతా పోతే నే పోతా గుడ్ మార్నింగ్ సార్ డ్యూటీలోనే ఉన్నా కదా నడుస్తుంది రాంబాబు సూర్యాల ముగ్గురి దగ్గర సూర్యాల ముగ్గురి దగ్గర ఆ కిల్లికు టబ్బులు కళ్ళాడు వాడు నన్ను చూసి కన్ను కొట్టాడు చెల్లు నొక్కటిద్దాం అనుకున్నాను కానీ అల్లరవుతుంది కదా వాడు అసలే కేశవరామ్ మనిషి నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను ఇలా ఏమిటా మీద మీద కేకేయటం మా సర్వర్ తో నువ్వు ప్రవర్తించడం చూస్తే మా హోటల్ ఎంత చెడ్డ వస్తుందో తెలుసా రాంబాబు నాడని వస్తున్నా గానీ అసలు నీ మొహం చూస్తేనే అందరికి చెడ్డ పేరు వస్తుంది నీ మొహానికి ఫోన్ వస్తా రాంబాబు సార్ ఏమిటి మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లెలు స్కూల్ ఫీజ్ కట్టారు ఏమిటి అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసింది అనుకో నేను మనం నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు కావాలిస్తే ఉద్యోగం అనే సెల్పా ఆరు పెసరై బాబు త్వరగా లాంచ్ చేయండి భద్రాచలం చూసి బండెక్కాలి గైడ్ లో ఎందుకు లాంచ్ కదలదు మరి ఎప్పుడు బాబు వాళ్ళు అప్రోల్ కోతుల్లో కూకున్నారు ఆడు ఇక్కడే ఉంటాడు వీళ్ళు ఇక్కడ నుంచి కదిలితేనే గానీ కనపడ్డ మనకి ఈ వాళ్ళే రేపు రండయా మాకు టైం అవుతుంది ఏంటి వెళ్ళాలా వెళ్తే బా బాకీ ఎవరిస్తాడయా నువ్వు ఇస్తావేటి మా కనపడే సంవత్సరాలు ఒకసారి ఆయన ఇక్కడే పట్టుకోవాలి రాందే మేము ఇక్కడ నుంచి కదలమయ్యా వెళ్ళిపోయారు భక్తులారా నాయనలారా మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచి గైడ్ని నా పేరు విష్ణుమూర్తి నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ అసలు మ్యాటర్ ఏంటంటే నేను రామాయణంలో గుహుడు లాంటి వాడిని భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను ఆ భద్రాచల కోదండరాముడు యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ చెప్తాను గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీరు సౌకర్యంగా ఉంటుందో చెప్తాను మీరు ఎక్కడ పొం చేస్తే రుచిగాను చవగాను ఉంటుందో చెప్తాను ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తలవ కంటికి ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ ఉంది వసూలు చేస్తాను ఇప్పుడు భద్రాచలం లాంచ్ బయలుదేరుతోంది ఒకసారి రాములవారికి వారికి గోవింద్ కొట్టండి అసలు మేటర్కి వస్తాను శ్రీరాములు వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షార్ట్ కట్ అంటే బంగారు లేని మ్యాటర్కి ముందన్నమాట అదిగో అక్కడ మకాన్ చేశారు అలా చూడండి ఆ పక్కనే పెద్ద బండ కనిపిస్తామని చూడండి అక్కడ సీతమ్మ వారు చీరలు తిప్పుడు అలా చూడండి భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట కృష్ణ భగవాన్ వచ్చి పైకి లేవదీశాట అక్కడ పెద్ద గొయ్యి అట ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు దాన్నే బ్రహ్మరంధ్రాన్ని కూడా అంటారు అది ఏంటండి భారత ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయింది అంటారు చిచే మే నమ్మం అపచారం అపచారం ఏమైందిరా మిషన్ మొత్తం చెడిపోయిందండి కొంప మునిగింది ఈయనేదో అప్రా మాట అన్నాడు లాంచ్ ఆగిపోయింది ఎదురా సుడిగుండాలున్నాయి మన నైజీరియా వాడా అల్లుసు వంకాయల బుడుక్కమని ఇక్కడే మునిగిపోయింది భక్తులారా మీరెరు ఏమీ భయపడకండి పంతులు గారు వాళ్ళు హడిల్ చర్చే మ్యాటర్ ఉంటే చెప్పండి ఇప్పుడు మేము ఏం చెయ్యాలి ఏమందండి గంగపోతు చేయాలి మీరు ఇవ్వండి భక్తులందరూ తల పది రూపాయలు ఇస్తారు చేసేస్తాను ం గంగే జ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరే జలస్ సన్నిధిం కవేరీ తుంగభద్రాష్ణవేణీ గౌతమీ భాగీరతే మహానద్యా పంచగంగా ప్రకీర్తి ఓం శాం తిష్ శ్యాం యంత్రే ప్రారంభే శుభే